ఇప్పుడు చాలా మంది స్త్రీలు ఏదైనా పండగ, ఉత్సవం, పెళ్లిళ్ల సమయంలో మాత్రమే గాజులు వేసుకుంటున్నారు. అయితే ప్రతిరోజు గాజులు వేసుకుంటే అనేక లాభాలున్నాయంటున్నారు పండితులు. జ్యోతిష్యపరంగా గాజులకు చాలా ప్రాముఖ్యత ఉంది. మహిళలు క్రమం తప్పకుండా గాజులు ధరిస్తే అద్భుతమైన ప్రయోజనాలను పొందవచ్చు. గాజులు ఒక ఫ్యాషన్ ఉపకరణం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అందానికి మూలమైన గ్రహం శుక్రుడితో ముడిపడి ఉంటాయి. మీ జాతకంలో మీ గ్రహం బలహీనమైన స్థితిలో ఉంటే మీరు గాజులు ధరించాలి. ఇది గ్రహాన్ని బలోపేతం చేయడానికి, మీరు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి సహాయపడుతుంది. గాజులు ధరించడం వల్ల మహిళలకు ఎక్కువ ప్రయోజనకరంగా ఉంటుందని నిపుణులు అంటున్నారు. గాజులు మహిళలకు సానుకూలతను అందిస్తాయి. చుట్టూ ఉన్న సానుకూలతను గ్రహించడంలో ఇవి సహాయపడతాయి. పరిసరాల్లోని ప్రతికూల శక్తులను కూడా శుద్ధి చేస్తాయి. వివాహిత మహిళలు గాజులు ధరించకపోతే అశుభమని సాంప్రదాయకరంగా భావిస్తారు. ఎందుకంటే గాజులు ధరించని మహిళలు ప్రతికూల శక్తులను ఆకర్షిస్తారని, ఇది వారి వైవాహిక జీవితాన్ని, పిల్లలను ప్రభావితం చేస్తుందని నమ్ముతారు. ఇంట్లో